నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. దేశం మరింత సుభిక్షంగా ఉండడానికి ప్రధాని మోడీ నాయకత్వాన్ని బలపరచాలి అని భారతీయ జనతా పార్టీ BJP ఖమ్మం లోక్సభ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు అన్నారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా నామపత్రాలు సమర్పించనున్న నేపథ్యంలో ఖమ్మం స్తంభాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయాన్ని వినోద్ రావు సందర్శించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి పాదాల చెంత నామపత్రాలు ఉంచి ఆచార్యుల నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా బొబ్బిలి వంశీయులు, తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ నాయకులు సుజయ్ రంగారావుతో కలిసి వినోద్ రావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి లోక్సభకు పంపించాలి అని కోరారు. కార్యక్రమంలో BJP పార్లమెంటు నాయకులు తాండ్ర వినీత్ రావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఏడవ డివిజన్ కార్పొరేటర్ దొంగల సత్యనారాయణ యాదవ్, జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ, అసెంబ్లీ అధ్యక్షులు అల్లిక అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
నా నామినేషన్ ప్రక్రియ చేస్తున్నాము, నామినేషన్ పేపర్స్ ఫైల్ చేస్తున్నాము. భగవంతుడు ఆశీస్సు తీసుకొని ఆ స్తంభాద్రి స్వామి మమ్మల్ని ఆశీర్వదిస్తుండ్రు. ఒకటే, నా ద్వారా ప్రజలకు మంచి పనులు చేయించాలని వారికి మనసారా ప్రార్థిస్తున్నా. వారి ఆశీర్వాదాలు, ప్రజల ఆశీర్వాదాలు మాకున్న మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యు అంతా ఒక్క తాటిపైన విజయ కో విజయం కోసం మేమందరము నరేంద్ర మోడీ గారి ఏదైతే వారి ఆశయాలు ఉన్నాయో అవి పూర్తి చేయడానికి మేమందరం సైనికుల్లాగా అహర్నిశలు కష్టపడతామని ఆ దేవుణ్ణి ప్రార్థించి నా పేపర్స్ ఫైల్ చేయడానికి వెళ్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు తాండ్ర వినోద్రావు గారు మా బావగారు కుటుంబ సభ్యుడిగా ఈరోజు వారి నామినేషన్ ప్రక్రియకి రావటం జరిగింది. వినోద్రావు గారు వ్యాపార రంగంలోని చాలా ప్రసిద్ధి చెంది ఉన్నారు. అదేవిధంగా వారు సేవా కార్యక్రమాలు కూడా గత కొన్ని శతాబ్దాలుగా మరి ఆర్ఎస్ఎస్ సంస్థ ద్వారా పరోక్షంగా ప్రజలకి, ముఖ్యంగా రైతులకి అనేక సేవలు అందించున్నారు. వారు ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని ప్రత్యక్షంగా సేవ చేయాలనే ఆలోచనతోని బీజేపీ తరఫున పోటీ చేయటానికి సిద్ధపడటం, మరి బీజేపీ కూడా వారిని గుర్తించి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా వారు ప్రకటించడం, ఇవన్నీ కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా పరోక్షంగా అనేక సేవలు అందించిన వ్యక్తి ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నారు. ఖచ్చితంగా వారు ప్రజలకి మేలు చేస్తారు బీజేపీ ద్వారా. తద్వారా ఖమ్మం జిల్లా వేగవంతంగా వారి ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆ నరసింహస్వామి దయ వారి మీద ఉండే విధంగా, మరి విజయం సాధించే విధంగా మనస్ఫూర్తిగా భగవంతుడిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను సుజయ్ కృష్ణ రంగారావు అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తాను.